చూశాను. కానీ సోమశెట్టన్లో గుణం ఏంటంటే ఖచ్చితంగా ఎయిట్ థర్టీ అయితే ఆ సిట్టింగ్ కూర్చుంటాం అందరూ. కేవలం అర్ధగంట, అది అది కూడా ఇంతే, ఇంత పెద్ద బాటలు పెట్టిన కూడా ముట్టుకోడు, ఇంతే. అంటే నేను నలభై ఏళ్ళు ఒక లక్ష మందితో కూర్చుంటాను ఇప్పటి వరకు. ఈ అర్ధగంట టైము ఇంతే ఆ తీర్థం చేసుకోవడం నేను ఎక్కడ చూడలేదు. అంటే సహజంగా మరి ఒక్కోసారి సీఎం గారు వస్తారు, ఆయన కూడా తగ్గేదేం లేదు, టైం ఎయిట్ థర్టీనే ఇంతే. ఇన్ని మనం అందరూ కూడా తెలుసు, ఇవన్నీ మీకు గుర్తు చేస్తున్నాను. ఈ మూడు పాయింట్లు కీలకంగా ఆయన ఆచరించాడు కాబట్టి ఈ స్థాయికి వచ్చాడు. మా అందరికీ స్ఫూర్తిదాయకం, పెద్ద నాయకుడు, గొప్ప నాయకుడు. అన్నగారికి సభ ఈ రకంగా కూడా చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం చాలా ఆనందంగా ఉంది.
చైర్మన్లు కానీ
ఎందుకంటే పెద్దలు తగ్గిన రాలే వెంకటేశ్వర గారు నాలుగు పరిచయస్తులు బాగా అందరు డయాస్ మీద ఉన్న నాయకులు అందరూ కూడా పేరు పేరున అందరి పేరు చెప్తే చాలా
కూడా జరిగింది. వాళ్ళకందరికీ కూడా నేను కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాను. కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు కూడా అందరికీ కూడా
పరిణామం అని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. గత బడ్జెట్లోనే పెద్ద ఎత్తున యొక్క జిల్లా ఎమ్మెల్యేలు కానీ మరి అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు కానీ.
ఎందుకంటే పెద్దలు తగ్గిన రాలే వెంకటేశ్వర గారు నాలుగు పరిచయస్తులు బాగా అందరు డయాస్ మీద ఉన్న నాయకులు అందరూ కూడా పేరు పేరున అందరి పేరు చెప్తే చాలా.
కూడా జరిగింది. వాళ్ళకందరికీ కూడా నేను కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాను. కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు కూడా అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
పత్తికొండ శాసనసభ్యులు మిత్రులు సోదరులు కె.
గారైన కె కృష్ణమూర్తి అన్న గారికి.
కేవలం మూడు ముఖ్యమైన విషయాలు సోమశెట్టిలో నేను గమనించాను. ఈరోజు ఆయన రెండోసారి కూడా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీని ప్రతిపక్షంలో, పాలకపక్షంలో కూడా సుదీర్ఘంగా ఇరవై సంవత్సరాలు, ఇరవై సార్లు అంటే నలభై సంవత్సరాలు సుదీర్ఘంగా నడిపించారు. మధ్యలో ఏదో డిస్టర్బెన్స్ వచ్చింది. దీనికి కారణం నేను గమనించిందంటే మూడు పాయింట్లు. అందులో మనమందరూ పొద్దున్న లేస్తే మన ఎదురుగుండే దేవుడి ఫోటో చూస్తాం. ఇప్పుడు కాలం మారింది, ఇప్పుడు సెల్లులు చూసే పరిస్థితి. మనం సెల్లు చూసిన వెంటనే ఫస్ట్ మనకు కనపడేది సోమశెట్టి అన్న వీడియో కనపడుతుంది మనకు. అంటే ఆయనలో ఉండే కసి. ఆ వీడియో ఐదు గంటలకు ఆయన పోస్ట్ చేస్తున్నాడంటే నాలుగు గంటలకి లేచి మరి మ్యాటర్ అన్నీ కూడా రెడీ చేసుకుని, ప్రతిపక్షం అయితే వాళ్ళ మీద విమర్శలు, పాలకపక్షం అయితే మన ప్రభుత్వం గురించి గొప్పలు, ఇవన్నీ కూడా ఆ వీడియోలో మనం ప్రతిరోజు మనం గమనించవచ్చు. అదేవిధంగా అన్నలో రెండో చూస్తే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత పెద్ద లీడర్ అయినా కూడా ఛాలెంజ్ ఛాలెంజ్ చేసే మనస్తత్వం, పాలకపక్షం ఉన్నప్పుడు అందరినీ గౌరవించే స్వభావం. మూడోది మీ అందరికీ తెలుసు, మరి ఏదో నేను తాగేదాని గురించి చెప్తాడు అనుకోవద్దండి, దాంట్లో కూడా క్రమశిక్షణ చూశాను నేను. దాదాపు ఈ సుదీర్ఘంగా నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో నేను కూడా చాలామంది దగ్గర కూర్చోవడం ఇవన్నీ చూశాను. కానీ సోమశెట్టన్లో గుణం ఏంటంటే ఖచ్చితంగా ఎయిట్ థర్టీ అయితే ఆ సిట్టింగ్ కూర్చుంటాం అందరూ. కేవలం అర్ధగంట, అది అది కూడా ఇంతే, ఇంత పెద్ద బాటిల్ పెట్టిన కూడా ముట్టుకోడు, ఇంతే. అంటే నేను నలభై ఏళ్ళు ఒక లక్ష మందితో కూర్చుంటాను ఇప్పటి వరకు. ఈ అర్ధగంట టైము ఇంతే ఆ తీర్థం చేసుకోవడం నేను ఎక్కడ చూడలేదు. అంటే క్రమశిక్షణ చెప్తున్నాను. మరి ఈ మూడు పాయింట్లు ఆయనకి ఈ స్థాయికి రావడానికి కారణమైంది. సహజంగా మరి ఒక్కోసారి సీఎం గారు వస్తారు, ఆయన కూడా తగ్గేదేం లేదు, టైం ఎయిట్ థర్టీనే, ఇంతే. ఇన్ని మనం అందరూ కూడా తెలుసు, ఇవన్నీ మీకు గుర్తు చేస్తున్నాను. ఈ మూడు పాయింట్లు కీలకంగా ఆయన ఆచరించాడు కాబట్టి ఈ స్థాయికి వచ్చాడు. మా అందరికీ స్ఫూర్తిదాయకం, పెద్ద నాయకుడు, గొప్ప నాయకుడు. అన్నగారికి సభ ఈ రకంగా కూడా చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం చాలా ఆనందంగా ఉంది. ఆయనకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ ఇంకా ముందుకు పెద్ద పదవులో రావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.